Pushpa అంటే ఫ్లవర్ అనుకున్నారా? Fire, wild fire.
Pushpa, Pushparaj
అది పుష్ప సాధించిన సంచలన ఘన విజయానికి ట్యాగ్ లైన్. ఇది దిగ్గజ దర్శకుడు సుకుమారో, మైటీ మూవీ మేకర్స్ అంటే మైత్రి మూవీ మేకర్స్ పెట్టింది కాదు. పుష్ప సినిమా కోసం సుకుమార్ రాసిందే కావచ్చు. కానీ ఈ మాట all India icon star Allu Arjun నోట పాట్నాలో జరిగిన సూపర్ హిట్ ఈవెంట్లో ఓ సెన్సేషనల్ మూమెంట్లో అక్కడ లక్షలాది మంది మధ్యన పెద్ద పెద్ద స్పీకర్స్లో హైటోన్ వైబ్రేషన్లో ధ్వనిస్తే ఉత్తరాదిలో ఉరుకుతున్న ఐకాన్ స్టార్ అంతులేని అభిమానుల గుండెలు అలవోకగా ప్రతిధ్వనిస్తే హోల్ స్టేడియం దద్దరిల్లింది.
ఈశ ఈశ హరి వినాశ మహిషాసురమర్దిని శత్రుశేష పరిసమాప్త సర్వమృత్యురూపిణి.
కాశ్మీర్ టు కన్యాకుమారి ఊగిపోయింది. ఇది అల్లు అర్జున్ తన ఆల్ ఇండియా లెవెల్ ఇమేజ్ ని ట్రిగ్గర్ చేస్తే పేలిన అగ్నిపర్వతాల అలజడి, బాలీవుడ్డే అదిరిపడ్డ సంబరాల సందడి. మన తెలుగోడు అల్లు అర్జున్ అత్యుత్తమ అగ్రస్థాయి భారతీయ నటుడిగా కీర్తి ప్రతిష్టలు కొల్లగొట్టి తెలుగు సినిమా కీర్తి పతాకను ప్రపంచ సినిమా వేదిక పైన ఎగురేసిన సువర్ణ క్షణాలలో pushpa 2 రిలీజ్ కాబోతోందంటే భారతీయ సినిమా హృదయాలు ఉవ్వెత్తున కెరటాలై ఎగసి ఎగసి పడి ప్రేక్షక లోకాన్ని ఊపేస్తున్నాయి. దేశం ఎల్లలు దాటి ఖండ ఖండాంతరాలలో ఉప్పెన చెలరేగుతోంది. ఇందుకు నిదర్శనమే బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన పబ్లిక్ ఈవెంట్. తెలుగువారి మాట అటుంచి బాలీవుడ్ బాదుషాలు కూడా సాహసించని చోట సంబరాలు మిన్నుముట్టి బాణసంచా విరజిమ్మిన వెలుగు రవ్వల జిలుగులలో పున్నమి వెన్నెలలు ప్రకాశించిన చోట pushpa 2 ఈవెంట్ దుమ్ము లేపింది. ఏంటా జనం, 2.5 లక్షల మంది అప్రతిహత ప్రభంజనం, కేకలతో కేరింతలతో హోరెత్తిన అభిమాన జంఝా మారుతూ భాయ్ అని ప్రేమగా ఉత్తరాదిన అల్లు అర్జున్ అభిమానులు పిలుచుకుంటున్న ఆ అపూర్వ తరుణంలో ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవుతున్న ప్రాంగణంలో అల్లు అర్జున్ అడుగు పెడుతుంటే ఆ క్షణమే బాక్సాఫీసులో భూకంపం వచ్చినంతగా వేదిక తుళ్ళి తుళ్ళి పడింది. ఒక్కడై, ఒకే ఒక్కడై, ఏ చేయూత లేకుండా స్వయంగా తానే ముందడుగేసి తన ఎనర్జీ, తన టాలెంట్, తన కెపాసిటీతో మాత్రమే సంచలన హీరోగా ఆల్ ఇండియా పెర్మిట్ని సాధించిన అల్లు అర్జున్ సృష్టించిన కలకలం తెలుగు వారికి తిరుగులేని గర్వ కారణం. అదిగో వస్తున్నాడు, పైజారు కెరటంలా దూసుకొస్తున్నాడు. ఇండియన్ సినిమాని గడగడలాడించడానికి, ప్రత్యర్థులను దడదడలాడించి ఏకఛత్రాధిపత్యంగా ఏలడానికి సుడిగాలిలా చుట్టుకొస్తున్నాడు, వడగాడ్పులా చిమ్ముకొస్తున్నాడు.
మీరు చెప్తే ప్యాంట్ తడిసిపోవాలి.
Pushpa 2 trailer release event చూసి బాలీవుడ్డే బిత్తరపోయింది. ట్రైలర్ రిలీజ్ ఈవెంటే ఇలా ఉంటే ఏకంగా సినిమా రిలీజ్ ఎలా ఉంటుందోనని బిక్కు బిక్కుమంటోంది. వెరసి బాలీవుడ్ బుర్ర చెడిపోయింది. ఒక తెలుగు హీరో ఈవెంట్ని కాపలా కాయడానికి 1300 మంది పోలీసు బలగాల, బాప్రే, తట్టుకోలేనంత మంది జనప్రవాహం పొర్లుతుందని ముందస్తు ఇంటెలిజెన్స్ నివేదికల బీహార్ గవర్నమెంట్ బెంబేలెత్తిపోయిందా? ఈవెంట్కి 2 రోజుల ముందే ఐపీఎస్ క్యాడర్ పహారా మొదలెట్టిందా? అవును అవును, ముమ్మాటికి నిజం. అల్లు అర్జున్కి నార్త్లో పేరుకున్న అభిమాన సముద్రానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. బీహార్ ప్రభుత్వం అక్షరాలా అమలు చేసిన పటిష్ట సమిష్టి ప్రణాళిక రచనా వ్యూహం ఇది. భారీ ఎత్తు కమర్షియల్ సినిమాలో హీరో ఇంట్రడక్షన్ ఊహించుకునే యువ దర్శక రచయితలకు స్ఫూర్తినిచ్చే ఒక మహత్తర సన్నివేశం. తెలుగు సినిమాలో హీరోలు, దర్శకులు, నిర్మాతలు నివ్వెరపోయారు, నిశ్చేష్టులైపోయారు. కొందరైతే ఏకంగా నీరే గారిపోయారు. తెలుగు సినిమా నిచ్చెననెక్కి ప్రపంచ సినీ సువిశాల వేదికపైకి చేరుకుని తెలుగువారి మహోజ్వల బావుటాను ఎగరేసిన అల్లువారి యోధుడు అర్జున్ మన బన్నీ ఒక మహోగ్ర కథానాయకుడు. బీహార్లో విజృంభించిన pushpa 2 సంబరాల సముద్రపు అలలు భూగోళ రేఖలను దాటి విశ్వజనీన విస్తృత విశృంఖల వినూత్న సంచలనాన్ని సృష్టించాయి. భారీ చిత్రాల నిర్మాణంలో అందివేసిన చేయిగా అనూహ్యమైన విజయాలకు ధన ఘన జైత్రయాత్రలకు చిరునామాగా మారిన మైటీ మూవీ మేకర్స్, అదే మన మైత్రి మూవీ మేకర్స్ దర్శకుడు సుకుమార్ విల్లు నుండి ఆల్ ఇండియా బాక్స్ ఆఫీసుకి గురిపెట్టిన శతఘ్ని ఈ pushpa 2. సాగుబడే ఇలా ఉంటే రాబడి ఎలా ఉంటుందో, ఎన్ని వేల కోట్లో ఊహించడం కష్టం. వేచి చూడాల్సిందే.
అస్సలు తగ్గేదిలే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.